హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీత అమ్మాలింటికి వెళ్ళింది అన్న విషయం మీకు అర్థమైపోయే ఉంటుందండి. నిన్న షార్ట్లో చూసేశారు కదా. ఇంకా అమ్మాలింటికి వెళ్ళింది సీత, లాంగ్ వీడియో ఎప్పుడు పెడుతుంది అనేసి మీలో చాలామంది వెయిట్ చేస్తున్నారని నాకు అర్థమైపోయింది. ఈరోజు అమ్మాలింటి దగ్గర ఒక న్యాచురల్ వ్లాగ్ని మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, మీతో పాటు ఇంకొక నలుగురు వీడియోని చూసే అవకాశం ఉంటుందని మీకు చాలాసార్లు చెప్తున్నాను కదండి. అందుకని మర్చిపోకుండా అందరూ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకా కొత్తగా ఈ వీడియో ద్వారా మన ఛానల్కి ఎవరైనా వచ్చి ఈ వీడియోనే చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఇదిగోండి, ఇక ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే, ఎప్పుడూ అమ్మాలింటికి మేమే వెళ్తాం కదా, ఈ సంక్రాంతి సెలవులకు మాత్రం మాతో పాటుగా అమ్మమ్మని తాతయ్యని కూడా మా ఇంటికే తీసుకెళ్ళాము. ఎందుకన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది. తాతయ్య ఒక చిన్న ఆపరేషన్ చేయించుకున్నారని చెప్పాను కదండి. ఇక మన పల్లెటూరులో ఏంటంటే ఎవరన్నా ఆపరేషన్ చేయించుకున్నారంటే తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళి బట్టలు పెడతారు కదా. ఇక అలాగా తాతయ్య ఆపరేషన్ చేయించుకున్నాక కూడా అమ్మ తీసుకెళ్ళలేదు. సెలవులు కూడా మాకు పండక్కి ముందే నాలుగు రోజులు వచ్చినాయి కదా. ఇక అందరం కలిసి ఇక్కడే ఉందాము వచ్చేయండి అనేసి అంది. ఇంకా అందుకని అమ్మమ్మ, తాతయ్య, మా మావి కూడా వచ్చి అందరినీ దింపేసి మళ్ళీ పొలాన్ని ఆవుంది కదా, ఇంకా ఆవును చూసుకోవాలి, పాలు తీయాలి కదా, ఇంకా అందుకని మా మావికి అయితే ఉండడానికి కుదరలేదు. మొత్తం మా ఫ్యామిలీ అందరం కూడా మొన్న సండే రోజున అమ్మాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఈ నాలుగు రోజులు ఉండి మళ్ళీ భోగి రోజు సాయంత్రానికి అయితే మేము మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాము. అమ్మ, తమ్ముడు అందరం కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాము. మళ్ళీ పండగకి ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవడం ఏంటి సీత అనేసి అనుకుంటారేమో. ఇంకా మాకు ఆ ఇల్లు ఈ ఇల్లు అనేముందండి, అన్నీ ఒకటే కదా. ఇంకా మనం బయట వాళ్ళని చేసుకున్నామంటే అత్తగారిల్లు అమ్మగారిల్లు అనేసి ఉంటుంది. అక్కడ అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ అమ్మ వాళ్ళే కదా. సంక్రాంతి పండక్కి అక్కడే ఉండాలి ఇక్కడే ఉండాలి అనేది ఏముండదు.
వీలైనంత మాత్రం ఎక్కువగా మా ఇంటికాడే చేసుకుంటాం, అక్కడ మా అత్తగారింటికాడ. ఈసారి మాత్రం పండక్కి నాలుగైదు రోజుల ముందు సెలవులు వచ్చాయి కదా, ఇంకా అందుకని అందరం కలిసి అమ్మాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ పెద్ద పండుగ రోజుకి మళ్ళీ మా ఇంటికైతే వెళ్ళిపోతామండి. అందరం కలిసి ఇక్కడ అమ్మాళ్ళ ఇంటికి రావడానికి కారణం అయితే ఇదండి. ఇంకా తర్వాత ముందు రోజు వచ్చాము, ఆదివారం వచ్చాము. ఆ రోజు వ్లాగ్ అయితే ఏమీ తీయలేదండి. అందరం ఉన్నాం కదా, ఎక్కువగా వీడియోస్ తీసేయచ్చు అనేసి అనుకున్నాను, కానీ నేను అసలు నిన్నైతే వీడియో ఏమీ తీయలేదు. ఇది నిన్నటి వ్లాగ్, అంటే నిన్న మండే కదా, సోమవారం రోజు వ్లాగ్ అండి. అంటే పెద్దగా ఏం కాదు, చాలా సింపుల్ వ్లాగ్నే షేర్ చేస్తున్నాను. ఉదయం లేచాము. లేచిన తర్వాత ఈరోజు పూరి పూరి చేసింది అమ్మ టిఫిన్ అయితేని. టిఫిన్ అయిపోవడంతోనే ఇంకా అమ్మ మిషన్ అయితే ఎక్కేసింది. మీలో చాలామందికి తెలుసు కదండి, చాలాసార్లు చెప్తాను కదా నేను, అమ్మ టైలరింగ్ వర్క్ చేస్తుంది. నా చిన్నప్పటి నుంచి అమ్మ మిషన్ కుడుతుంది, చాలా సీనియర్ అండి. ఇంకా ఇప్పుడు కూడా అసలు ఖాళీ లేదు. మేము వచ్చాం కదా, ఇక మేము ఎలానో వండుకు తింటాంలే, నువ్వు మాత్రం నీ పని చేసుకో అనేసి అన్నాము. పండగ రోజుకి బట్టలు కుట్టివ్వలేదంటే వాళ్ళు ఊరుకోరు కదా, ఇక అమ్మ పని అమ్మ చేసుకుంటా ఉంది. వంట ఇక్కడ మా నాన్నమ్మ చేస్తుంది ఈరోజు. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఏంటంటే పచ్చి గుమ్మడికాయతో పులుసు అండి. గుమ్మడికాయ అంటే చాలామంది ఇష్టంగా తినరు, కానీ కొంతమంది అంటే మా నానమ్మ, అమ్మమ్మ ఆ వయసు వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి మాత్రం గుమ్మడికాయ అంటే చాలా బాగా నచ్చుతుందండి. వండుకునే విధానం బాగుందంటే గుమ్మడికాయ కూర చాలా బాగుంటుంది. పండిన గుమ్మడికాయ కంటే పచ్చి గుమ్మడికాయ అయితేనే కూరకు చాలా బాగుంటుంది అంటండి. ఇక్కడ చాలా సింపుల్ ప్రాసెస్లోనే గుమ్మడికాయ కూర వండేస్తుంది. ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులో కొంచెం కల్లుప్పు, పసుపు, రెండు స్పూన్ల వరకు కారం, ఇవన్నీ వేసేసుకుని చేపల కూరని కొంతమంది కలిపెట్టేస్తారు కదా, అలా కలిపి పెట్టేస్తుంది. ముందు ఉప్పు, కారం, పసుపు, ఇంకా అంతే, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుమ్మడికాయ ముక్కలు, వీటన్నిటిని వేసేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేసేసుకొని పొయ్యి మీద ఎట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో చింతపండు రసం, బెల్లం, ఇంకా ఫైనల్గా తాలింపును కూడా పెడితే గుమ్మడికాయ కూర ఉందండి. భలే ఉంది. చాలామంది అంటే ఇంట్లో పెద్దోళ్ళు ఉంటేనే ఇలాంటి వంటలు వండుతారు కదండి. అదే మా అలాంటి పిల్లలు అనుకోండి, ఆ గుమ్మడికాయను అలా పక్కన పెట్టే ఉంచుతారు తప్ప అది పాడైపోయినా దాన్ని ఇంక చూడరు. అంటే వండాలంటే ఏమైనా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో, మనకు కుదురుతుందా కుదరదా అనేసి అనుకుంటాము. కొంతమందికి తినడం కూడా ఇష్టం ఉండదు అనుకోండి, కానీ వండుకునే విధానం బాగుంటే గుమ్మడికాయ కూర చాలా బాగుంటుందండి. ఈరోజు ఇంట్లో వంట ఏమో పొద్దున టిఫిను అమ్మ నేను కలిపి చేసేసాము. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి మాత్రం వేపరాళ్ళు ఇద్దరు కలిపి వంట చేస్తున్నారండి. వేపరాళ్ళు అంటే ఇప్పుడు మా అమ్మమ్మను మా నానమ్మ వాళ్ళిద్దరిదే వంట. ఇద్దరు ఆ మాట ఈ మాట చెప్పుకుంటా పొయ్యి కాడ కూర్చుని వంట చేసేసారు. ఇంతకీ మీరు కూడా సంక్రాంతి సెలవులకి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోవాలనేసి అందరి మనసులోనూ ఆతృత ఉంటుంది కదండి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా అమ్మగారింటికి ఎప్పుడు వెళ్ళిపోదామా, సెలవులు ఇచ్చేసారు పిల్లలకి అనేసి చూస్తూ ఉంటారు.
అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము అన్న ముందు రోజు నాకైతే అసలు నిద్ర అట్టదండి. మీ అందరికి కూడా ఇలానే ఉంటుంది కదా. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా అనేసి కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఈ సంక్రాంతి సెలవుల కోసం ఎంతో ఎదురు చూసి బ్యాగుల మీద బ్యాగుల్లో బట్టలు చదివేసుకుని తీరా ఇక్కడికి వస్తామా, వచ్చిన తర్వాత ఆ నాలుగు రోజులు కూడా కళ్ళు మూసి తెరిచే తెరిచినంతసేపట్లో అయిపోతాయండి. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఎంతో బాధ. ఈ నాలుగు రోజుల కోసం ఎంత ఆరాట పడిపోతామో ఆడోళ్ళము. నేను అంతే, నాకులాగా మీరందరూ కూడా అంతే కదండి. ప్రతి ఒక్క ఆడపిల్ల అంతే, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎంతో బాధగా అనిపించేస్తుంది. ఇక్కడ ఈ గుమ్మడికాయ కూర విషయానికి వచ్చేసరికి ఆ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేసింది నానమ్మ. చింతపండు రసం వేసిన తర్వాత ఒక బెల్లం ముక్క కూడా వేసేసి ఇప్పుడు ఫైనల్గా తాలింపు పెట్టుకోవాలంటండి. ఇప్పుడు వరకు మనం ఆ గుమ్మడికాయ కూరలో నూనె వేయలేదు కదా, ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇలా తాలింపును కూడా వేసేసుకోవాలి. చివరిగా మనం పెట్టిన ఈ తాలింపు వల్లే కూరకి మంచి రుచి అనేది వస్తుందండి. మన వీడియోని పెద్దోళ్ళు చూస్తుంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది గుమ్మడికాయ రుచి ఎలా ఉంటుంది ఏంటని బాగా తెలుస్తుంది వాళ్ళకి. కూర కొత్త కారం అండి, అందుకే మంచి ఎర్రగా కనపడుతుంది. కలర్ ఉంది కానీ అంత ఘాటు అయితే ఏమీ లేదు. తీపి గుమ్మడికాయతో ఇలా పులుసన్నా పెట్టుకోవచ్చు, లేదంటే గుమ్మడికాయను పచ్చిశన పచ్చిశనగపప్పు కాదు పెసరపప్పు నానబెట్టేసుకుని గుమ్మడికాయ కూరలో వేసి వండుతారండి, అది కూడా చాలా బాగుంటుంది. నేను అమ్మాళ్ళ ఇంటికి వచ్చిన వీడియో షేర్ చేశానంటే ఎక్కువగా మా అమ్మ ఆ పచ్చళ్ళు ఈ పచ్చళ్ళు ఇవన్నీ చేసేస్తూ ఉంటుంది కదా, కానీ ఈసారి మాత్రం కుదురుగా మిషన్ మీద కూర్చొని ఉంది. ఎందుకంటే ఇంట్లో చాలా బట్టలు ఉన్నాయండి, అవన్నీ కుట్టి అప్పచెప్పాలి కదా. ఇంకా రాత్రి ఒక్కోసారి అయితే పదకొండు పన్నెండు కూడా అయిపోతుంది ఈ రోజుల్లోనూ. టైలరింగ్ వర్క్ చేసే వాళ్ళకి పండుగ వచ్చిందంటే వాళ్ళ ప్రాణానికి సుఖం ఉండదండి. తింటున్నారో తినరో కూడా వాళ్ళకే తెలీదు, టెన్షన్ ఎక్కువైపోతుంది ఆ టైంకి బట్టలన్నీ అందించగలమా లేదా అనేసి.
చెర్రీ ఏంటమ్మాయి?
బో పిడకలు.
ఏం చేస్తున్నావు భోగి పిడకల్ని?
ఎక్కిస్తున్నాను.
దండ గుచ్చుతున్నాను.
దండ గుచ్చుతున్నాను.
ఏం చేస్తావు దండగుచ్చి?
భోగులేస్తాను.
భోగు మంట వేస్తున్నాను. ఏం చేస్తా? భోగి మంట.
భోగి మంట.
ఎక్కడ ఎత్తావు మంట?
మా ఊర్లో వేస్తున్నాం.
పిడకలు ఇక్కడ గుచ్చి మీ ఊరు పట్టుకెళ్ళిపోతావా?
ఆ ఊర్లో పిడకలేసి ఇక్కడ కట్టుకొచ్చి ఇక్కడ గుచ్చి మళ్ళీ అట్టుకెళ్ళి వాళ్ళ ఊర్లో వేస్తాడు.
మా ఊర్లో పొలం వెళ్ళి పొలాన్ని భోగి పిడకలేసాను కదా, ఆ భోగి పిడకల్ని ఇక్కడ మళ్ళీ అమ్మాలింటికి తీసి తెచ్చేసుకున్నాము. అంటే మరి భోగి రోజున ఇక్కడే ఉంటాం కదా, ఇంకా అందుకని తీసి తెచ్చేసుకున్నాము. సాయంత్రం పూట ఈ భోగి పిడకల్ని కూడా దండలు గుచ్చమని పిల్లలకి అప్పచెప్పాను. చెరుకు ఒక దండ అయితే గుచ్చేశారండి. ఇక భోగి రోజున భోగి మంటలో వేయడానికి భోగి పిడకల దండలు కూడా రెడీ అయిపోయాయి.
ఇలాంటి చిన్న చిన్న పనులు ఈ పిల్లలకి చెప్తూ ఉండాలండి. భోగి పిడకలేయంట్రా అంటే పేడలో చెయ్యట్టడానికి ఒప్పుకోవట్లేదు కదా. ఇలా దండలన్నా గుప్పించాము అంటే వాళ్ళకి ఇలాంటి వాటి గురించి తెలుస్తూ ఉంటుంది కదా. ఇక్కడ అమ్మేమో ఒక బ్లౌజ్ని కట్ చేసుకుంటా ఆ బ్లౌజు ఎప్పుడు కట్ చేసుకున్నది అప్పుడు కుట్టేస్తుంది. మామూలుగా అయితే మేము ఎవరం ఉన్నాం కాబట్టి తెల్లారి గట్ల నాలుగింటికి లేచిపోయి ఆ రోజు ఎన్ని బ్లౌజులు అయితే కుట్టాలనుకుంటుందో అన్నీ కట్ చేసేసుకుని తెల్లారిన తర్వాత మిషన్ ఎక్కి ఆ బ్లౌజులన్నీ కూడా పూర్తి చేసేస్తుంది. కానీ ఇప్పుడు మేమున్నాం కదా, అలా కుదరక ఎప్పుడు కట్ చేసుకున్న బ్లౌజ్ని అప్పుడే కుట్టేసుకుంటుంది. ఇది వరకైతే ఇలాంటి పండుగ రోజుల్లో అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను అనుకోండి, అక్కడ అమ్మ కుడతా ఉంటే నేనేమో హ్యాండ్ వర్క్ చేసి పక్కన పెట్టేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే హ్యాండ్ వర్క్ చేయడానికి ఇద్దరు అక్కలు ఉన్నారు ఊళ్ళోను. ఆ అమ్మ కుట్టింది కుట్టినట్టు తీసుకెళ్ళి వాళ్ళు హ్యాండ్ వర్క్ చేసి మళ్ళీ సాయంత్రానికి అయితే అప్పచెప్పేస్తారు. ఇంకందుకని నేను కూడా చాలా ఖాళీగా ఉన్నానన్నమాట. ఇది వాళ్ళ ఒక సింపుల్ అండ్ న్యాచురల్ వ్లాగ్ అండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.